అంకెల విలువ. తొమ్మిది ఎనిమిదిని లాగి లెంపకాయ వేసింది. ఏడుస్తూ ఎనిమిది నన్నెందుకు కొట్టావని అని అడిగింది. నువ్వు నాకంటే చిన్న, అందుకే కొట్టా అన్నది. అది వింటూనే ఎనిమిది ఏడుని బలంగా ఒక్కటిచ్చింది. తొమ్మిది చెప్పిన కారణమే చెప్పుకొంది. అలాగే ఏడు ఆరుని, ఆరు ఐదుని, ఐదు నాలుగుని, నాలుగు మూడుని, మూడు రెండుని, రెండు ఒకటిని లెంపకాయలు వేశాయి. ఒకటికి క్రింద జీరో ఉంది. ఒకటి మాత్రం అలా చేయక ప్రేమగా సున్నాని తన పక్కన నిలబెట్టుకుంది. ఒకటి విలువ పది అయిపోయింది. ఇప్పుడు భయపడడం తొమ్మిది వంతయింది. జీవితంలో ఎవరో ఒకరు ప్రక్కన నిలబడాలి. వారెవరన్నది ముఖ్యం కాదు. భుజం తట్టి చెయ్యి వేసేవారు ఉండాలి. అనుబంధాన్ని మించిన విలువ జీవితంలో లేదు అని గుర్తుపెట్టుకోండి.